Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో బూందీ ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. స్వీట్ షాప్లో లాంటి బూందీని ఇంట్లోనే హ్యాపీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్ అనమాట. బయట కొనుక్కుంటే అది ఎటువంటి ఆయిల్ యూజ్ చేస్తారో తెలియదు. సో దానిలో వాడే ఇంగ్రీడియంట్స్ కూడా ఎంత మంచి క్వాలిటీ యూజ్ చేస్తారో కూడా తెలియదు. అదే మీరు ఇంట్లో చేసుకున్నారంటే హ్యాపీగా తినేసేయచ్చు. ఇవి నెల రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. బూందీ కోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకుని పెట్టుకోండి. నూనె సైడ్లో కాగుతూ ఉంటుంది, మనం వేరొక వైపు పిండి కలిపేసుకోవచ్చు. సో ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఒక గిన్నెని తీసుకుని అందులోకి 3 కప్పుల వరకు శనగపిండి తీసుకోండి. ఇది సుమారుగా 400 గ్రాముల వరకు ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ శనగపిండిని ఇలా జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల ఒకటి పిండి అనేది ఎక్కడ గడ్డలు గడ్డలుగా లేకోకుండా ఉంటుంది, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒకవేళ అందులో ఏదైనా గింజలు కానీ ఏదన్నా ఉన్నా కూడా సపరేట్ అయిపోతాయి. సో ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి వేసుకోండి. ఇలా కొద్దిగా బియ్యం పిండి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. లేదంటే అచ్చంగా మనం శనగపిండితో కూడా చేసుకోవచ్చు. నేను బూందీ లడ్డు కోసం ఓన్లీ శనగపిండి వేసి చేశాను. మీరు చూడొచ్చు ఎంత క్రిస్పీగా ఉన్నాయో. సో నెక్స్ట్ ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒకసారి విస్కర్తో అంతా బాగా కలిసేట్లు కలుపుకోండి. అంటే శనగపిండితో చేస్తే క్రిస్పీగా రావేమో, మెత్తగా వస్తాయేమో అనుకుంటూ ఉంటారు చాలామంది. అలాంటిది ఏమి ఉండదు, చక్కగా క్రిస్పీగా వచ్చేస్తాయి. కానీ కొద్దిగా బియ్యం పిండి వేశారంటే ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి. సో ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకోండి. సుమారు ఒక 3.5 కప్పుల వరకు నీళ్ళు అనేవి పడతాయి. మీరు చూసుకుని పోసుకోవాలి. నీళ్ళు ఒకేసారి పోయొద్దు. ఇలా 1 లేదా 2 కప్పులు ఫస్ట్ పోసుకుని అది కలుపుకుంటూ ఉంటే పిండి మధ్యలోకి చక్కగా తిగ్గా వచ్చేస్తుంది. అప్పుడు మరలా కొద్దిగా పోసుకుంటే ఇలా చేస్తే ఏంటంటే ఉండలు ఎక్కువ కట్టుకోకుండా ఉంటాయి. ఫస్ట్ పిండిని గట్టిగా కలుపుకోండి, ఆ తర్వాత కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. పిండి అంతా కూడా ఇలా ఉండలు లేకుండా కలుపుకోవడానికి నాకు 3 కప్పుల నీళ్లు పట్టాయన్నమాట. మీకు కన్సిస్టెన్సీ చూస్తే కాస్త తిగ్గా ఉంది, అందుకోసం నేను మరొక హాఫ్ కప్పు నీళ్ళని తీసుకున్నాను. సో ఇవి కూడా అన్ని పట్టలేదు, కొంచెం మిగిలాయి. ఎన్ని పడతాయంటే కరెక్ట్గా చెప్పలేము, అది మీ శనగపిండి ఉన్న క్వాలిటీని బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట. సో అలా చూసుకుని నేను ఇక్కడ మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. గెరిటితో తీస్తే ఇలా జారుగా ఉండాలి. ఒకవేళ మీరు ఏలు ముంచినా కూడా మనకి బజ్జీలకి ఎలా అయితే పిండి పట్టుకుంటుందో అలా ఉంటే సరిపోతుందన్నమాట. సో పిండిని ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి నూనె కూడా బాగా కాగే ఉంటుంది. అండ్ పిండిలో వంట సోడా దయచేసి అసలు ఎవ్వరూ వేయొద్దు, ఎందుకంటే నూనె ఎక్కువ పీల్చేసుకుంటాయి, చాలా చక్కగా పొంగుతాయి. వంట సోడా అవసరమే లేదు. అండ్ ఇక్కడ మీరు చూడండి బూందీ గరిట. ఇలా మీ దగ్గర ఇంట్లో బూందీ గరిట ఉంటే బూందీ గరిటతో చేసుకోవచ్చు, లేదంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు వాడే చిల్లుల గరిట ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చు. సో రెండింటితో చేసి చూపిస్తాను. సో ఇప్పుడు నూనె కాగిందో లేదో చెక్ చేసుకోవడానికి కొద్దిగా పిండిని అలా వేసి చూడండి. వేసిన వెంటనే పైకి లేసిందంటే నూనె కాగినట్లే. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒకసారి గెరిటతో కలిపి 1 లేదా 2 గెరిట్ల వరకు బూందీ గెరిటలోకి వేసుకోండి. వేసి లైట్గా అలా తిప్పుతూ ఉంటే చక్కగా ముత్యాలలాగా బూందీ అనేది కిందకి పడిపోతుంది. చూడండి, ఎక్కడా తోకలు లేకోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది కదా. పిండి గెరిట్లో ఎంత వేసుకోవాలి అనేది మీరు తీసుకున్న కడాయిని బట్టి, మీరు వేసిన నూనె బట్టి ఆధారపడి ఉంటుంది. సో అలా చూసుకుని మరీ బూందీ అనేది నూనెలో ఎక్కువగా ఉంచేయకూడదు, కొద్దిగా అక్కడక్కడ నూనె కనపడేట్లు మీరు చూడండి, అక్కడక్కడ మనకు నూనె తెలుస్తుంది. అలా వేసుకుంటే చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతుంది అనమాట. బూందీ కూడా వేసింది వేసినట్టుగా పైకి లెగుస్తుంది. సో ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. బాగా డార్క్ కలర్ తీసుకురావద్దు, కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చిందంటే తీసేస్తే చల్లారే కొద్దీ అవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేస్తాయి అన్నమాట, ఇంకా ఎక్కువ రంగు వచ్చేస్తాయి. అందుకోసం ఈ కలర్లో తీసేసుకోండి. చూసారా ఎంత బాగున్నాయో కదా. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోయిన తర్వాత ఒక ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ వేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే విధంగా మనం బూందీని వేసుకోవాలి. కానీ మీరు నెక్స్ట్ వేసేటప్పుడు ప్రతిసారి కూడా ఒకటి నూనె వేడనేది తగ్గి ఉంటుంది. నూనె కొంచెం సేపు వేడవనివ్వండి హై ఫ్లేమ్లో పెట్టి. వేడైన తర్వాత మాత్రమే మళ్ళీ బూందీ వేసుకోవాలి. మరొకటి, బూందీ గరిటె ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఒక వాయి వేసిన వెంటనే ఇలా ఆ హోల్స్ని క్లియర్ చేసుకుంటూ ఉంటే నెక్స్ట్ టైం బూందీ వేసినప్పుడు కూడా తోకలు రాకోకుండా ఉండలు ఉండలుగా పడుకోకుండా చక్కగా డ్రాప్స్ డ్రాప్స్గా పడిపోతుంది. చూడండి, ఇలా నెక్స్ట్ బ్యాచ్ వేసుకునేటప్పుడు ఒకటి టెంపరేచర్ని మళ్ళీ తగ్గి ఉంటుంది, మళ్ళీ పెంచుకోవాలి. బూందీ గరిటెను నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. సో ఈ రెండు టిప్స్ ఫాలో అయ్యారంటే మీరు ఎన్ని కేజీల బూందీ అయినా కూడా అలా సునాయాసంగా ఒంటి చేత్తో దూసేస్తారు. నెక్స్ట్ మీకు మామూలుగా చిల్లులు గేరుతో కూడా చేసి చూపిస్తానని చెప్పాను కదా, దీంతో అయినా కూడా అంతే సేమ్ ప్రాసెస్. కాకపోతే కొంచెం బూందీ అనేది తక్కువగా పడుతుంది, అంటే నిండుగా రాదనమాట. బూందీ గరిటెలు అయితే ఎక్కువ వేసుకుని మనం దూసుకోవచ్చు, ఇది చిన్నది కాబట్టి కొంచెమే వస్తుందన్నమాట. బూందీ కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద గిన్నెని తీసుకుని అందులోకి ఫ్రై చేసుకున్న బూందీ అంతా కూడా వేసుకోండి. నెక్స్ట్ బూందీ అంతా కూడా ఫ్రై చేసుకునేటప్పుడు మధ్యలో కానీ ఎక్కడైనా ఇలా చిన్న చిన్న బూందీ అనేది మిగిలిపోయింది అనుకోండి నూనెలో, ఇలా టీ స్ట్రైనర్తో తీసేసామంటే చక్కగా వచ్చేస్తుంది. సో మీకు ఆయిల్ కూడా పాడవదనమాట. ఇప్పుడు ఇదంతా కూడా బూందీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకోండి. గరిటెలోనే వేసుకోండి, అలా డైరెక్ట్గా నూనెలో వేయద్దు, మళ్ళీ తీసేటప్పుడు కష్టమవుతుందన్నమాట. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కాస్త గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. జస్ట్ ఒక 2-3 నిమిషాల్లో ఫ్రై అయిపోతాయి, బాగా నూనె వేడిగా ఉంటుంది కదా. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న పల్లీల్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీలో వేసుకోవడమే. అలాగే ఒక పావు కప్పు వరకు జీడిపప్పు, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, కంప్లీట్లీ ఆప్షనల్. జీడిపప్పు చాలా త్వరగా కలర్ వస్తాయి కాబట్టి ఎక్కువగా ఫ్రై చేయొద్దు, కాస్త తక్కువ మంటలో పెట్టి ఫ్రై చేయండి. చూడండి, ఈ విధంగా జస్ట్ కాసేపట్లోనే మంచి రంగు వచ్చేస్తాయి. తీసేసేసి అదే బూందీలోకి వేసుకోండి. లాస్ట్లో ఒక 2-3 రెమ్మల కరివేపాకు కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ బాగుంటుంది. వేసి జస్ట్ కొన్ని సెకండ్లు అలా ఫ్రై చేసేసి తీసేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీలో వేసుకోవడమే. ఇక్కడ నేను తీసుకున్నది లేత ఆకు కాబట్టి అలాగే డైరెక్ట్గా కాడలతో సహా వేసాను. అదే మీరు తీసుకున్నది ముదురాకు అయితే ఆకులు అనేవి తుంపుకుని వేసుకోండి. ఇందులోకి వేడి మీద ఉన్నప్పుడే ఉప్పు కారం వేసేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం పిండిలో కూడా వేసాము అండ్ ఇక్కడ కూడా వేస్తున్నాము కాబట్టి చూసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ నుంచి టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఈ ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని ఇవన్నీ ఒక దాని మీద ఒకటి బాగా కలిసేట్లు కలుపుకోండి.
అంతే, కరకరలాడే ఎంతో రుచిగా ఉండే బూందీ అయితే రెడీ అయిపోయింది. నేను మా ఇంట్లో అంటే జనరల్గా పిల్లలకి ఇలా బిస్కెట్స్ వేస్తే చాలా ఇష్టం అనమాట మా ఇంట్లో వాళ్ళకి. అందుకని నేను కొన్ని మూన్ బిస్కెట్స్ అంటారు, చందమామ బిస్కెట్స్, అవి వేస్తున్నాను. ఇవి ఆల్రెడీ ఫ్రై చేసినవి. మనకి బయట మార్కెట్లో అయితే ఫ్రై చేయనివి కూడా దొరుకుతాయి. అవి తెచ్చుకుని మనం జీడిపప్పు ఫ్రై చేసుకునేటప్పుడు అదే నూనెలో వేసి ఫ్రై చేసుకోవచ్చు అనమాట. సో మీకు నచ్చితే ఇలా కూడా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇవి వేస్తే. మీకు సింపుల్గా అలాగే నార్మల్గా ఓకే అయితే అలా చేసుకోండి, లేదంటే ఇలా బిస్కెట్స్ కూడా వేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా tasty గా బూందీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇంట్లో హ్యాపీగా చేసేసుకోవచ్చు. ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.